Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సిరీస్ మన ఛానల్లో దగ్గరగా 35 సెంట్లు అండి మీకు చూపిస్తాను. ఎవరైనా ఫంక్షన్ హాల్ కానీ లేకపోతే కోల్డ్ ఫామ్ కానీ అట్లాంటివి ఏవైనా పెట్టుకోవడానికి చాలా మంచి ఆపర్చునిటీ. కంప్లీట్గా మీకు ఎక్కడ ఏటని చూపిస్తున్నాను. ఇది కనబడుతుందా మనకి? ఇది విజయనగరం వెళ్ళి వేయండి. విజయనగరం జస్ట్ ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ వే అనేది. సో ఇటు వెళ్తే ఏంటంటే ఎస్కోట వెళ్ళే వే ఇది. ఇటు సైడ్ జామి ఎస్కోట వెళ్ళే రోడ్ ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి వచ్చిందండి. రోడ్డుకి జస్ట్ 50 మీటర్స్ డిస్టెన్స్ అండి. మీకు చూపిస్తాను ఒకసారి. చుట్టుపక్కల ఏంటంటే మంచి రెసిడెన్షియల్ అండి ఇదంతా. ఫంక్షనల్ కానీ ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. చూడండి ఒకసారి లొకేషన్. మనకి కోరుకొండ సైనిక్ స్కూల్ నుంచి షుగర్ ఫ్యాక్టరీ వెళ్ళే వేలోనండి. ఇదంతా షాపులు, ఇదంతా చూడండి. మీకు చూపిస్తాను ఒక దగ్గర. చూడండి షాపులు మీకు ఆపోజిట్గా చూపిస్తాను. ప్రైమ్ లొకేషన్లో మంచి బిట్ అండి. రోడ్డు కూడా ఉంది దీనికి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా ఇక్కడ ఫంక్షన్ హాల్ టైప్ లేదని ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి బిట్టు ఇది. మనకి గజాల్లో మనకి ఇవ్వలేండి, ఓన్లీ సెంట్ల రూపంలో ఇస్తున్నారు. ముందును కూడా చూడండి హౌసెస్ ఉన్నాయి. మనకి బిట్టు వరకు వచ్చినంత వరకు యాక్చువల్గా రోడ్ కూడా ఉందండి. చూడండి, దీనికి ఏంటంటే పవర్ లైన్ కూడా ఉందండి. ప్రాబ్లం లేదు. ఎవరైనా గెస్ట్ హౌస్ లేదా ఫంక్షనల్ టైపు కోల్డ్ ఫార్మ్లు అట్లాంటివి పెట్టుకోవడానికి చాలా మంచిదండి. యాక్చువల్గా ఇది ఫెన్సింగ్ కనబడుతుందా చూడండి. ఇక్కడ నుంచి లాస్ట్ మనకి ఫెన్సింగ్ కనబడుతుందండి, లాస్ట్ ఎండింగ్ అక్కడ వరకు. యాక్చువల్గా ఇది ఏంటంటే వెడల్పు 40 వస్తుందండి ఇక్కడ వరకు. ఈ పోల్ కా నుంచి ఇక్కడ కనబడుతుందా, ఇక్కడ వరకు ఒక బిట్ అండి. సో ఇక్కడ నుంచి ఇది ఒక బిట్టు, ఇది కూడా సేల్కి ఇచ్చేస్తున్నారు. సో మీ ఒక్క బిట్టు కావాలనుకుంటే దగ్గరగా 40 ఇంటూ 200 దగ్గర 17 సెంట్లు వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఇది అలాగా లేదు మీకు ఇది కూడా కావాలంటే ఇది కూడా ఇస్తారండి. మీకు ఏదైనా ఫంక్షన్ హాల్ టైప్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి ఓవరాల్గా 37 సెంట్లు దగ్గర వస్తుందండి ఇదంతా బిట్టు. మంచి ప్రైమ్ లొకేషన్, రోడ్డుకి కనబడుతుంది. ఇది రోడ్డు, మెయిన్ రోడ్డుకి జస్ట్ 50 మీటర్ల డిస్టెన్స్ అండి బిట్టు. సెంటు కాస్ట్ 2,70,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. మీకు ఈ సింగిల్ బిట్ కావాలని ఇస్తారండి. మీకు ఎక్కువ అయిపోతుంది అనుకుంటే ఈ సింగిల్ బిట్ కావాలని ఇస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. లొకేషన్ మనకి చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దండి. ఇది గజాల్లో మనకి ఇవ్వటం లేదు, ఓన్లీ సెంట్ల రూపంలో ఇస్తున్నారు. ఆ విధంగా అయితే మనకి బాగుంటుంది కాబట్టి మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దండి. సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది కనబడుతుందా? ఇదే షుగర్ ఫ్యాక్టరీ అండి. ఇక్కడికి ఏంటంటే మనకి విజయనగరంకి చాలా దగ్గర, జస్ట్ 9 km distance. ఇదే షుగర్ ఫ్యాక్టరీ. దీనికి ఆనుకునే బిట్టండి.